Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట పంతులు గారి పొలం దగ్గరికైతే మనం వచ్చామన్నమాట. అయితే పంతులు గారి పొలంలో మనం గమనించింది ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఆ ప్రాంతం అంతా కూడా మొత్తం పెద్ద పెద్ద గుట్టలు, పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఉన్నాయన్నమాట. మీకు ఆ చెట్టల్లో అయితే కనిపించడం లేదు. ఎందుకంటే నేను గత వీడియోలో నేను ఆల్రెడీ ఆ చెట్లలో ఉన్న రాళ్ళు గురించి, రాళ్ళు గుట్ల గురించి, జల్లెడ పెట్టిన పెద్ద పెద్ద రాళ్ళు కుప్పలు అని చెప్పి మీకు వీడియో పెట్టాను. గత వీడియో అయితే మీరు చూడండి. అయితే ఆ పెద్ద పెద్ద రాళ్ళన్నీ కూడా ఒక పక్కన ఉన్నాయి, తర్వాత సన్న సన్న రాళ్ళన్నీ కూడా ఒక పక్కన ఉన్నాయన్నమాట. అంటే ఈ ప్రాంతం అంతా కూడా జల్లెడ పట్టినట్టుగా ఎక్కడో మట్టిని తీసుకొచ్చి జల్లెడ పట్టి పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఒక పక్క, సన్న సన్న రాళ్ళన్నీ కూడా ఒక పక్క పోసి ఇక్కడ కృష్ణానది ఒడ్డునే ఉన్న వాటర్తో జల్లెడ పట్టినట్టుగా అయితే కనపడుతుంది. ఎందుకంటే ఈ మట్టి, ఈ వాటర్, ఈ మట్టి, మరి ఈ ప్రాంతం, ఈ రాళ్ళు కానీ ఈ మట్టి కానీ ఇక్కడదైతే ఉన్నట్టుగా కనపడతలేదు. ఇక్కడ ఒక మంచి క్రిస్టల్ ముక్క కూడా దొరికింది, సోదు ముక్కు రాయి. చూద్దాం, ఈ ప్రాంతం అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కనపడుతుంది. ఎందుకంటే ఈ పంతులు గారు పొలంలో ఉన్న ఈ మట్టి కానీ, ఈ రాళ్ళు కానీ, ఈ ఇక్కడ కనిపించే మనకి తేనె రాళ్ళు కానీ పంతులు గారి పొలంలో తప్ప మనకి ఎక్కడా కూడా కనిపించటం లేదు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, ఈ పంతులు గారి పొలంలో ఉన్న మట్టి, ఈ రాళ్ళు అన్నీ కూడా ఇక్కడ కాదేమో అనిపిస్తుంది. అంటే ఈ ప్రాంతంది కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ చుట్టుపక్కలే ఉన్న ఈ కోళ్ళూరు కొండలు కానీ, అడవు మరి పులిచింతల కొండలు కానీ, అలాగే వెంకటాపాలానికి సంబంధించిన అడవి ప్రాంతాల్లో కానీ, ఈ చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఈ మట్టిని ఏమైనా తోలకొచ్చి ఇక్కడ ఏమైనా జల్లెడ పట్టారా అనిపిస్తుంది. అది ఎప్పుడు ఏంది అంటే తెలియదు మనకి. ఒక రాజుల కాలంలో అయి ఉండొచ్చు, లేదా బ్రిటిష్ కాలంలో అయి ఉండొచ్చు. ఎన్ని వందల సంవత్సరాలు అవుతుందో మనకైతే తెలియదు. కానీ ఈ మట్టి అయితే ఇక్కడికి తీసుకొచ్చి జల్లెడ పట్టిన జల్లెడ పట్టే అయితే మాత్రం ఇప్పుడు కాదు, కొన్ని వందల సంవత్సరాలు అయితే అవుతుంది. అయితే ఇక్కడైతే వాళ్ళు జల్లెడ పట్టినప్పుడు సన్న సన్న రాళ్ళన్నీ ఒక పక్క, పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఒక పక్క కుప్పలు కుప్పలుగా వేయటంతో ఈ సన్న సన్న రాళ్ళల్లో కొంతమంది అయితే వజ్రాల కోసం వచ్చి వెతుకుతున్నారు. అయితే వజ్రాల కోసం వెతుకుతున్నప్పుడు వాళ్ళకైతే కొన్ని రంగురాళ్ళు, కొన్ని వాళ్ళు వజ్రాలు వెతుక్కునేటప్పుడు జారిపోయిన కొన్ని వజ్రాలు, అలాగే క్రిస్టల్స్, రంగురాళ్ళు అయితే దొరుకుతున్నాయన్నమాట. ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయంటే మనం ఇప్పుడైతే చూపిద్దాం, చూద్దాం. కొన్ని తేనె రాళ్ళు అయితే కనపడుతున్నాయి. తేనె రాళ్ళు అయితే దొరుకుతున్నాయి. ఇలాంటి తేనె రాళ్ళు ఉన్నాయన్నమాట. ఇలాంటి తేనె రాళ్ళు దొరుకుతున్నాయంటే ఈ చుట్టుపక్కల ఈ పంతులు గారి పొలంలో తప్ప ఎలాంటి రాళ్ళు ఎక్కడా దొరకవు. ఎందుకంటే ఈ మట్టి, ఈ రాళ్ళన్నీ కూడా ఇక్కడవైతే కాదనమాట. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఉన్న ఈ పంతులు గారి పొలంలో కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న అంత మట్టి అంతా కూడా రేగడి మట్టి, నల్ల మట్టి. కానీ ఈ పంతులు గారి పొలంలోనే కేవలం కుప్పలు కుప్పలుగా, రాళ్ళు రాళ్ళుగా, గుట్టలు గుట్టలుగా ఉన్నాయంటే ఈ మట్టిని అంతా కూడా ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ కృష్ణానది ఒడ్డునే ఉన్న కృష్ణానది ఒడ్డునే ఉన్న నీళ్లతో ఈ ప్రాంతం అంతా కూడా జల్లెడ పట్టినట్టుగా మనకైతే కనపడుతుంది. అన్నీ చూడండి గుట్టలు గుట్టలుగా ఉన్నాయి, రాళ్ళు రాళ్ళుగా అన్నీ కూడా. వావ్! ఇక్కడైతే రాయి దొరికినా సరే తేనె కలర్లోనే దొరుకుతుంది. వజ్రం కూడా వజ్రం కూడా ఇలాంటి కలర్లోనే దొరుకుతుంది. ఓరి నాయన, రాళ్ళన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. వావ్! చాలా వెరైటీగా అయితే ఉన్నాయన్నమాట రాళ్ళు, తేనె రాళ్ళు.
అన్నీ కూడా తేనె రాళ్ళే. ఎక్కువగా ఎలాంటి స్టోన్సే దొరుకుతున్నాయి. వీళ్ళు వజ్రాలు వెతికేటప్పుడు ఈ రాళ్ళు అయితే ఎలా వదిలిపెట్టారో అలాగే వాళ్ళు జల్లెడ పట్టేటప్పుడు కొన్ని రాళ్ళు, కొన్ని వజ్రాలు మిస్ అయిన రాళ్ళే వీళ్ళకి దొరుకుతున్నాయి. పంతులు గారి పొలంలో వజ్రాలు వెతుక్కునే వాళ్ళకి ఆ రాళ్ళే దొరుకుతున్నాయి తప్ప వేరే రాళ్ళు అయితే కాదు. కానీ మనం గమనించాల్సింది ఏంటంటే పంతులు గారి పొలంలో ఈ రాళ్ళు, ఈ మట్టి ఎక్కడి నుంచో తోలకొచ్చారు. ఈ మట్టిని ఈ అడవుల్లో, ఈ కొండల్లో ఎక్కడి నుంచో తోలకొచ్చి ఇక్కడ తీసుకొచ్చి జల్లెడ పట్టినట్టుగా మనకి అర్థమవుతుంది. ఆ మట్టి ఆ కొండల్లో, ఆ అడవి ప్రాంతాల్లో ఎక్కడి నుంచి తీసుకొచ్చారా అని కనుక మనం అన్వేషణ చేసినట్లయితే అక్కడ ఆ ప్రాంతంలో వజ్రాలను అయితే బాగా అన్వేషణ చేయొచ్చు, బాగా వెతుక్కోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా ఎక్కువగా తేనె రాళ్ళే బాగా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా మొత్తం తేనె రాళ్ళు. ఇవన్నీ మొత్తం బాల్స్ బాల్స్ లాగా ఉన్నాయన్నమాట. మొత్తం ఇది ఒక రాయి. తేనె రాయిల్లో ఉన్న వజ్రాన్ని అయితే కొంచెం కనుక్కోవటం కొద్దిగా కష్టం. ఎందుకంటే తేనె రాయి మామూలు రాయి కూడా కొంచెం లైట్గా మెరుస్తున్నట్టుగా ఉంటుంది. తేనె రాళ్ళలో దొరికే వజ్రాన్ని కొంచెం ఆచితూచి జాగ్రత్తగా వెతకాలి. వజ్రం కూడా ఇలాగే మెరుస్తూ ఉంటుంది అనమాట. అంటే తేనె కలర్లో, అది వైట్ కలర్లోనో లేకపోతే ఎల్సీ కలర్లో ఉంటే కనుక్కోవచ్చు కానీ ఈజీగానే. ఇట్లా తేనె కలర్లో ఉంటే మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే వెతకాలి.
ఇవన్నీ కూడా గుట్టలు గుట్టలుగా కుప్పల కుప్పలుగా అయితే తోమి పారనీకారు. ఇక్కడ ఎక్కడ చూసినా సరే తేనె రాళ్ళే కనపడుతున్నాయి. వీటిల్లో బ్రిటిష్ వాళ్ళు కానీ లేదా రాజుల కాలంలో కానీ బ్రిటిష్ కాలంలో కానీ ఎవరైతే ఇక్కడ జల్లెడ పట్టారో వారు వదిలేసిన రాళ్ళు, జారిపోయిన రాళ్ళు అయితే వజ్రాలు అయితే మనకి దొరుకుతాయన్నమాట. తేనె రాయి చూడండి ఎలా ఉందో. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది ప్రాంతం అంతా కూడా. ఈ తేనె రాళ్ళు కనపడుతున్నట్టుగా ఉన్నాయన్నమాట మొత్తం కూడా. చూస్తూనే ఉండండి, ఇంకా మంచి మంచి ఏరియాకి అయితే వెళ్దాము. ఈ పంతులు గారి పొలంలో ఈ అసలు ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయా, ఎవరికైనా వజ్రాలు దొరికాయని చూద్దాం. ఎందుకంటే గత వీడియోలో నేను చాలామంది వీడియోలు చూశాను, పంతులు గారి పొలంలో అయితే వజ్రాలు దొరికిన సందర్భాలు అయితే ఉన్నాయి. ఒక స్టోన్ దొరికింది. ఒకవేళ పంతులు గారి పొలంలో కనుక వజ్రం దొరికితే మాత్రం ఇలాగే ఉంటుంది, గుండ్రంగా మెరుస్తూ ఉంటుంది అనమాట. అది కూడా తేనె కలర్లోనే దొరుకుతుంది. స్టోన్ మామూలుగా లేదు.
స్టోన్ చాలా చాలా బాగుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెళ్ళిపోదాం, ఆ ప్లేస్కి వెళ్ళిపోదాం, ఆ ప్రాంతానికి వెళ్ళిపోదాం. జనాలు అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నారు. కొంతమంది గుడిసెలు వేసుకొని ఉన్నారు. బళ్ళు అయితే దగ్గర దగ్గర ఒక ఒక నలభై యాభై బళ్ళు దాకా వచ్చాయన్నమాట. అక్కడక్కడ బళ్ళు ఉన్నాయి, చెట్టల్లో ఉన్నారు జనాలు, అలాగే గుడిసెలు వేసుకొని ఉన్నారు. చాలామంది అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి. వర్షాలు పడితే మరి వాళ్ళు వేసుకున్న టెంట్లు గుడిసెలు ఇబ్బంది కాబట్టి కొంతమంది అయితే వెళ్ళిపోయారు. కొంతమంది ఇంకా మంచి మంచిగా స్టాండర్డ్గా గుడిసెలు వేసుకొని అయితే ఉన్నారు. చూద్దాం, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్ నందు ఉన్నాయి, చూడండి. మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.